Very clearly Krishna says. Proof ఏంటో చూపించమనండి. ఎక్కడ భగవద్గీతలో బ్రాహ్మణుడికి పుట్టినవాడు బ్రాహ్మణుడని ఎక్కడ చెప్పబడింది?
జన్ జన్మతః లేదు అనేది లేదు అని చెప్పినా వినడం లేదు.
లేదు. యా, this ఏదైతే క్యాస్ట్ సిస్టమ్ ఏదైతే ఉందో, O C, B C, S C, S T, bogus, there is no value for that. అర్థమవుతుంది కదా? ఎందుకంటే అందరూ తినేది అదే తిండి, అందరూ చేసేది అదే పని, ఎక్కడ తేడా ఉంది చెప్పండి? ఇప్పుడు ఓసీ బీసీ అని అన్నారు ఫర్ ఎగ్జాంపుల్, ఓసీకి బీసీకి ఏమిటి తేడా? సర్టిఫికేట్ తప్ప ఇంకేమైనా తేడా ఉందా చెప్పండి? తేడా మీరు చెప్పండి నాకు, ఏం తేడా ఉంది? ఎస్సీకి ఎస్టీకి ఓసీకి బీసీకి ఏమిటి తేడా?
తేడా
జీవన విధానంలో తేడా ఏమిటి?
తేడా మెటీరియల్ వరల్డ్లో ఏం లేదు, బట్ థింకింగ్లో ఉంది. థింకింగ్లో ఉంది. మీరు జస్ట్ నా జస్ట్ నా ఏమన్నారంటే బ్రాహ్మణ కుటుంబంలో పుట్టిన వాళ్ళు బ్రాహ్మణులై ఉండాల్సిన అవసరం లేదన్నారు.
ఏం లేదు అసలు యాక్చువల్గా లేదు.
బట్ వాళ్ళు వేరే వేరే ఏదో పని చేసుకొని కాలర్ చేసుకొని నేను బ్రాహ్మణ్ణి
That's nonsense. దానికి ఆధారం లేదు. కృష్ణుడు దాన్ని ఎక్కడ అంగీకరించడంలా.
అది ఏదేదో పని చేస్తుంటారు.
మీకు అర్థమవుతుంది కదా? So this caste system has no basis in the shastra. వర్ణ వ్యవస్థ అనేది ఒకటి ఉంది, కానీ ఇప్పుడు అది ప్రస్తుతం శిథిలం అయిపోయింది అది కూడా. So no one can claim that I'm a Brahmana, no one can claim that I'm a Vaishya, nothing. Every one is Shudra. Shastra says కలవు శూద్ర సంభవ, కలియుగంలో ప్రతి ఒక్కడు కూడా శూద్రుడే అని చెప్పి చెప్పబడింది. That's all. So వాళ్ళు ఎందుకు చెప్తారంటే అలాగా గొప్ప కోసం, ఎందుకంటే జనం అందరిది అదే ఒపీనియన్ కదా, ఒక బ్రాహ్మణుడు అంట, ఈయన బ్రాహ్మణుడు అంట. కానీ వాళ్ళకి బ్రాహ్మణుడు అంటే ఏమిటో, బ్రాహ్మణుడు అంటే ఎలా బ్రాహ్మణుడిని డిసైడ్ చేయాలి, బ్రాహ్మణుడు చేసే పనులు ఏమిటో అవేమీ వాడికి తెలియదు. నిజంగా రోజు యజ్ఞం యాగం ఇవన్నీ చేసేవాడు మారతాడా, అందులోకి వెళ్తాడా? Got the point? అర్థమవుతుంది కదా. So they are just cash చేసుకుంటున్నారు అనమాట, జనం యొక్క అజ్ఞానాన్ని క్యాష్ చేసుకుంటున్నారు.
వీళ్ళని చూపించి మళ్ళీ బ్రాహ్మణుల్ని అగ్రకులాలందరినీ సో కాల్డ్ వీడు బ్రాహ్మణుడు అయ్యి ఉండే వచ్చేసాడు, సో మీకన్నా వీడికే ఎక్కువ తెలుసు, సో మీరు యేసుని పూజించాలి.
జస్ట్ చీటింగ్ అంతే,
ఇప్పుడు
చీటర్స్ అండ్ the cheated అనమాట
వాళ్ళ ప్రిన్సిపల్ ఫాలో అయితే ప్రభుజీ, ఇప్పుడు మన రాధానాథ్ స్వామి కానీ మన భక్తి వికాస్ స్వామి కానీ వాళ్ళు బ్రాహ్మణులు కాకూడదు. అలా అయితే అని ఉంటారు కదా వాళ్ళ కన్సిడరేషన్ ప్రకారం.
వాళ్ళ కన్సిడరేషన్ ప్రకారం.
మరి బ్రాహ్మణులు కాకుండా ఎలా ఉంటారు? మహారాజు కదా.
No, anyway that that's all nonsense, there is no value for that వాళ్ళు చెప్పేదాన్ని.
For that.
యా, సింపుల్, మీకు ఒక చిన్న ఎగ్జాంపుల్ చెప్తాను, మీకు బాగా అర్థమవుతుంది. ఇప్పుడు ఒక వ్యక్తిని జడ్జి అని ఎప్పుడు అంటారు?
డ్యూటీస్
మారల్.
చెప్పినట్టయితే if is not if is not being partial
ఏమంటారా?
అంటే
If he is not partial, then he is called judge.
అది కాదు, ఆ ఎగ్జాంపుల్ కాదు నేను చెప్పేది. ఏదైనా ఒక ప్రొఫెషన్ సరే, ఇప్పుడు ఒక ఒక వ్యక్తి జడ్జిగా రికగ్నైజ్ అయ్యాడంటే రెండు ఉండాలి. అందులో జడ్జి క్వాలిఫికేషన్ ఉండాలి, అంటే అకాడమిక్ క్వాలిఫికేషన్ నెంబర్ వన్. రెండు, జడ్జిగా ప్రాక్టీస్ చేస్తుండాలి, అవునా? ఒకవేళ లా సర్టిఫికేట్ ఉండి ప్రాక్టీస్ చేయకపోతే అప్పుడు కూడా వాడిని జడ్జి అనరు ఎవరు. ఏదైనా సరే ఒక డిజిగ్నేషన్కి వాల్యూ ఎప్పుడు ఉంటుందంటే అకాడమిక్ క్వాలిఫికేషన్ ఉండాలి, రెండోది వర్క్ ఎక్స్పీరియన్స్ కూడా ఉండాలి. అంటే వర్క్ చేస్తూ ఉండాలి. ఇప్పుడు వర్క్ చేయడం లేదు, ఊరికే చదివి సర్టిఫికేట్ పెట్టుకున్నాడు అనుకోండి. చాలామంది మనం చూస్తాం ఊళ్ళో డాక్టర్ చదివి ఇంట్లో ఏదో పని చేసుకుంటూ ఉంటారు. వాడి దగ్గరికి ఎవడైనా వెళ్తాడా వైద్యానికి? వెళ్ళడు కదా. ప్రాక్టీస్ చేస్తేనే కానీ వెళ్తారు కదా. ప్రాక్టీస్ చేయాలి, సర్టిఫికేట్ ఉండాలి, రెండు ఉండాలా లేదా సార్? నో. ఇప్పుడు ఆ జడ్జి గారు అబ్బాయి ఒకడు వచ్చి ఏమంటాడంటే, మా నాన్న జడ్జి కాబట్టి నేను కూడా జడ్జినే అంటాడు. మీకు అర్థమవుతుందా? సార్ నువ్వేం చేస్తున్నావు నువ్వు అంటే, నేను గుమస్తా ఉద్యోగం చేస్తున్నాను. నేను నన్ను కూడా జడ్జి అనాలి, మా నాన్నగారు జడ్జి కదా అంటే. సేమ్ లాజిక్ ఇది కూడా. కావాలంటే నేను జడ్జి గారు అబ్బాయిని పిలవచ్చు, నువ్వు కూడా జడ్జి అవ్వాలంటే నువ్వేం చేయాలి? నువ్వు కూడా క్వాలిఫికేషన్ తెచ్చుకోవాలి. ఊరికి క్వాలిఫికేషన్ తెచ్చుకుంటే సరిపోదు, కర్మ. అందుకే కృష్ణుడు క్లారిటీగా చెప్తున్నాడు, గుణ and karma both are both should be there. గుణం అంటే ఇక్కడ అర్థం ఏంటి? సర్టిఫికేట్. కర్మ అంటే ప్రాక్టీస్. ఆ రెండు ఉంటేనే వాడు రిజిస్టర్ అవుతాడు. అంతేగాని ఇప్పుడు జరిగేదంతా ఛాందసవాదం, పిచ్చివాళ్ళు అనమాట వాళ్ళంతా. ఎవడంటే నేను బ్రాహ్మణుడు అంటాడు. ఎందుకని అంటే మా తాత బ్రాహ్మణుడు, లేకపోతే మా నాన్న బ్రాహ్మణుడు కాబట్టి నేను కూడా బ్రాహ్మణుడు. అదెలా బ్రాహ్మణుడు అవుతాను? క్లియర్గా అర్థమైంది మీకు. సో కాబట్టి అయితే ఇక్కడ ఒకటేమిటంటే కన్సిడరేషన్ ఏంటంటే, జడ్జి యొక్క కొడుక్కి జడ్జి అయ్యే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. ఎందుకని ఎందుకని ఉంటాయి చెప్పండి? అంటే ఒకవేళ నిజంగా వాడు జడ్జి అవ్వాలనుకుంటే ఈజీగా అవ్వచ్చు బయట వాడికంటే. ఎందుకని?
ఆ ఇంట్లో ఆ వాతావరణం ఉంటుంది.
చిన్న గైడెన్స్ వాళ్ళకు.
గైడెన్స్ ఉంటుంది, ఆ వాతావరణం ఉంటుంది, చిన్నప్పటి నుంచి ఆ విషయాలు వింటూ ఉంటాడు. So it is easy to become a judge. అందుకే మీరు చూడండి, డాక్టర్స్ కొడుకులు డాక్టర్లు అవుతుంటారు.
అట్లీస్ట్ లాయర్ అయినా అవుతారు, జడ్జి కాకపోతే.
యా మీరు అన్నట్టుగా కదా, రాజకీయ నాయకులు పిల్లలు రాజకీయ నాయకులు అవుతుంటారు కదా, సినిమా యాక్టర్లు కొడుకులు సినిమా వాళ్ళు అవుతుంటారు. ఎందుకంటే చిన్నప్పటి నుంచి చూస్తారు కాబట్టి. అంటే ఆ కన్సిడరేషన్ ఉంది, అయ్యే అవకాశాలు ఎక్కువ ఉంటాయి, కానీ అవ్వాలని ఏం లేదు, గ్యారంటీ ఏం లేదు. సో ఎవరు కూడా they should not claim అనమాట, my father is a judge so I'm also judge అంటే పిచ్చివాడు అనుకుంటారు ఎవరైనా. సో ఈ క్యాస్ట్ సిస్టమ్ అంతా కూడా అదే బేస్ మీద జరుగుతుంది. ఎప్పుడో ఎవడో పది తరాల క్రితం ఎవడో ఉండుంటాడు, వాడు ఒక్కడు ఉన్నాడు కదా అని చెప్పి మిగతా వాళ్ళందరికీ పేపర్లో వీడదే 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 అని రాస్తే ఎలా?
పది తరాల క్రితం ఎవడో ఏమంటారు తన జట్కా బండి లాగేవాడు అనుకుందాం. ఇప్పుడు వాడి కొడుకు వేరే పని ఏదో చేస్తున్నాడు, అయినా సరే వాడు సర్టిఫికేట్లో వీడు జట్కా బండి వాడు అని చెప్పి రాస్తే ఎలా ఉంటుంది చెప్పండి. సో అందుకే చెప్తున్నాను, caste system has no value. Just ఎందుకు ఇంకా మరి మెయింటైన్ చేస్తున్న ప్రభుత్వానికి బుర్ర లేదా అంటే ఓట్ల కోసం, రాజకీయాల కోసం, జనాన్ని విడగొట్టి ఓట్లు సంపాదించడం కోసం they are still maintaining this caste system. Otherwise this caste system has should be abolished అనమాట ఇమీడియట్లీ. మీకు అర్థమవుతుంది కదా? నాకు డిఫరెన్స్ చూపించండి, సో కాల్డ్ ఎస్సీకి ఓసీకి ఏంటి difference? Is there any difference in their life style? Tell me. No difference at all in the life style. Then why do you separate people like that unnecessarily?
అతను అదే క్యాస్ట్లో జన్మనెత్తాల్సి వస్తుంది.
Yeah. So anyway, there there is no value for all those things. Bhagavad Gita doesn't support all these things. కానీ ఎప్పుడైతే భగవద్గీతను పక్కన పడేసి ఎప్పుడైతే మనం ఇష్టానుసారం చేస్తామో అప్పుడంతా కూడా ప్రాబ్లం వస్తుంది. అందుకే it is very important to read Bhagavad Gita, understand Bhagavad Gita. So every problem can be solved through Bhagavad Gita, because అన్నిటికీ సొల్యూషన్స్ ఉన్నాయి. People has to read. Unfortunately no one wants to read Bhagavad Gita. That is the problem.